వాళ్ళ యొక్క ఆనందాన్ని రైతులు, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళందరికీ నగదు ప్రోత్సాహంతో పాటు సన్మానం చేసి మొక్క ఇచ్చి మెమంటో ఇచ్చి సత్కరించాం. అలాగే మరొక విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయం సాధన కోసం పనిచేస్తున్నారో ఈ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి కానీ, నీటిపారుదల కానీ, ఇంకా అనేక పదవులు చేపట్టి ఆయన దానికి నూటికి నూరు శాతం న్యాయం చేసేటువంటి నేపథ్యంలో మా వంతు కృషిగా రైతులను ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం పెట్టాం. చాలా చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం జయం ఏదుందో అదే మా ధ్యేయం, అదే మా లక్ష్యం. అలాగే చిరంజీవి గారు మాకు నేర్పిన సేవ, అదే సేవలో బాటలో మేము నడుస్తున్నాం, గర్వపడుతున్నాం. చిరంజీవి అభిమానిగా నేను గర్వపడుతున్నాను, జనసేనగా నేను గర్వపడుతున్నాను. అలాగే మా చుట్టూ ఉన్నటువంటి నా స్కూల్ డైరెక్టర్స్, అభిమానులు, ఫ్యాన్స్ చెప్పక్కర్లేదు, వీళ్ళందరూ కూడాను చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. ఇంత అభిమానం చేకున్నటువంటి మెగా ఫ్యామిలీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఆ తల్లి అంజనాదేవి ఆ కడుపులో పుట్టినటువంటి కొడుకులు నిజంగా ఈ రాష్ట్రానికి ఒక నా నా దృష్టిలో అయితే వీళ్ళు నిజంగా కోహినూరు డైమండ్స్ లాంటి వ్యక్తులు, ఒక చిరంజీవి, ఒక పవన్ కళ్యాణ్. ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో పుడతాం ఈ రాష్ట్రం యొక్క అదృష్టం. ఈ రాష్ట్రం అదృష్టం ఏంటంటే మెగా హీరోస్. మెగా హీరోస్ అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్. వీళ్ళు లేకపోతే ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది పేదలను ఆదుకోవటం, అభిమానులు ఆదుకోవటం ఎవరి వల్ల కాదు. ఎన్ని సేవలు చేస్తారు, ఎన్ని కోట్లు ఇస్తారు, ముప్పై కోట్లు రైతులకు ఇచ్చిన మహనీయుడు, ఈ దేశంలో చరిత్రకి ఎక్కిన గణనీయుడు ఓన్లీ పవన్ కళ్యాణ్, వేరే రాజకీయ నాయకులు ఎవరు లేరు. కాబట్టి మిత్రులారా, మీ మీడియా అందరికీ మీ కోరుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం అంతం కృషి చేద్దాం. మీ వంతు బాధ్యత మీరు కోఆపరేట్ చేయండి. Thank you.
ఇంకేమైనా కార్యక్రమం ఈసారి కొత్త కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? పవన్ కళ్యాణ్ చెప్పింది చేస్తాం.
పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పితే చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ ఆలోచన ఎట్లా వచ్చింది సార్ మీకు?
మా నాకు ఈ ఆలోచన రావడానికి చిరంజీవి గారు ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చారు, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో. అది కూడా ఏవి రాబోతుంది, ఏవి తయారు చేశారు మా ఫ్రెండ్ శ్రీకాంత్, చూపిస్తాడు మీకు. నీరు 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 అని కళ్ళబట్టి నీళ్ళు వచ్చే రైతులకి, రైతుల్ని భూమి కోసం చంపేస్తారు ఆ సినిమా విలన్లు. సార్ నిజంగా గొప్ప కాన్సెప్ట్. ఆ రైతుల కోసం చిరంజీవి గారు ఎంత ఆ కాన్సెప్ట్ తీసుకొని ఎలివేట్ చేశారు మూవీలో, అదే మాకు inspiration. Now Pawan Kalyan is real inspiration to us, because ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకొని పంచాయతీరాజ్ డెవలప్ చేసుకుని వచ్చినట్టు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ చేసిన గొప్ప పొలిటికల్ లీడర్ ఎవరంటే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆయన తోడుగా అన్నగా భరోసాగా ఉంటూ ఎంతో I mean support చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు.
Thank you.